హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడుతున్న విషయంపై క్లారిటీగా చెప్తాను. చాలామందికి ఏ డబ్బులు పడుతున్నాయి, ఎవరికి పడుతున్నాయి అన్నది తెలియట్లేదన్నమాట. సో ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అసలు విడుదల చేశారా లేదా, విడుదల చేయకపోతే ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ దీపావళి నుంచి దీపావళి వరకు ఇస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఒక సంవత్సర కాలం అయితే పూర్తవుతుంది. మొదటి దీపావళి అయిపోయింది. సో ఇప్పుడు రెండో దీపావళి కూడా ముగిసిపోయింది. మొదటి నుంచి రెండో దీపావళి వరకు మొత్తం మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు. అవి ఇస్తున్నారు కూడా. సో బుక్ చేసుకున్న వాళ్ళకి సిలిండర్ అయితే వస్తుంది. కానీ కొంతమందికి డబ్బులు అయితే పడుతున్నాయి, ఇంకొంతమందికి పడటం లేదు. ముఖ్యంగా గుంటూరు, కృష్ణా జిల్లా వాళ్ళకి ప్రభుత్వం ఇప్పుడు డబ్బులు అయితే విడుదల చేసింది. సో రెండో విడతకి సంబంధించిన డబ్బులు తొమ్మిది వందల ఇరవై రూపాయలు చాలా మందికి అయితే రాలేదు. సో ఇప్పుడు లేటెస్ట్గా రెండో విడత డబ్బులు అయితే విడుదలయ్యాయి అన్నమాట. చాలామంది మేము మూడో విడత పొందాము, మూడో విడత పొందాము అని అనుకుంటున్నారు. కానీ అది నిజానికి మీ రెండో విడతనే, అంటే మీకు రెండో విడత రాలేదు కాబట్టి సో రెండో విడత డబ్బులు అయితే వచ్చాయి. సో తుఫాన్ వంటి పరిస్థితుల వల్ల బస్ డైరీలు, ఇతర ప్రభుత్వ పథకాలు వగైరా కారణంగా కొన్ని మొత్తాలు అడ్జస్ట్మెంట్ అవుతూ కొంచెం లేట్గా అయితే పడుతున్నాయి. అందుకే ఇప్పుడు డబ్బులు వస్తున్నాయన్నమాట. సో మూడో విడత డబ్బులు తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రం ఇంకా ఇప్పట్లో అయితే పడవు. నవంబర్ చివరికో లేదంటే కనుక డిసెంబర్లోనే పడే అవకాశం ఉంటుంది. సో మ్యాక్సిమం ఈ నవంబర్ ముప్పై తేదీ వచ్చే లోపే పడే అవకాశం అయితే ఉంది. లేదంటే కనుక మనకు ప్రభుత్వం డిసెంబర్లో అయినా రిలీజ్ చేయొచ్చు. రెండో విడత ఇప్పుడే విడుదల చేసినప్పుడు మూడో విడతకు కూడా ఇంకొంచెం టైం అయితే పడుతుంది. సో మీరు ప్రస్తుతం సిలిండర్ బుక్ చేసుకుంటే సంవత్సరానికి పన్నెండు సిలిండర్లు బుక్ చేసుకోవచ్చు. కానీ ప్రభుత్వం మనకి ఉచితంగా ఇచ్చే మూడు సిలిండర్ల డబ్బులే పడతాయి. ఇప్పుడు ఏ జిల్లాలకు పడుతున్నాయంటే కనుక ఇటీవలే మోంతా తుఫాన్ వల్ల ఇబ్బంది పడ్డ ప్రాంతాల వారికి ప్రాధాన్యతగా డబ్బులు అయితే పడుతున్నాయి. సో రాష్ట్రం మొత్తం కూడా డబ్బులు పడతాయి. ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు పడేది రెండో విడత డబ్బులే. మూడో విడతకు ఇంకా టైం అయితే ఉంది. సో మేము కూడా బుక్ చేసుకున్నాము, మాకు ఇంకా డబ్బులు అయితే పడలేదన్నమాట. సో రెండో విడత పడ్డాయి, మూడో విడత అయితే పడలేదు. సో చాలా మందికి మూడో విడత డబ్బులు అయితే పడలేదు, ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదు. సో మ్యాక్సిమం ఈ నవంబర్ ముప్పై తేదీ వచ్చే లోపే విడుదల చేయొచ్చు, లేదంటే కనుక డిసెంబర్లో అయినా విడుదల చేయొచ్చు. ఇంకా ఏమైనా ఈకేవైసీ చేయకపోతే, గ్యాస్ బుక్ను ఆధార్తో లింక్ చేయకపోతే వెంటనే పూర్తి చేసుకోండి. కొంతమంది ఏజెన్సీలు ప్రభుత్వ డబ్బులు టైంకు రాకపోవడం వల్ల సొంతంగా భరించలేక అంటే కంపెనీ మార్చడం లేదా ఇతరులకు అమ్మేయడం జరుగుతుంది. సో మీ గ్యాస్ ఏజెన్సీ కూడా మారిపోయి ఉండొచ్చు. అందుకే ఈకేవైసీ ఆధార్ లింక్ తప్పనిసరిగా చెక్ చేసుకోండి. గ్యాస్ బుక్ చేసుకుంటే డెలివరీ అవుతుంది, కానీ డబ్బులు పడటానికి కొంచెం టైం అయితే పడుతుంది. ప్రస్తుతానికి రెండు విడత డబ్బులే పడని వారికి, అర్హత ఉన్న వారికి పడుతున్నాయన్నమాట. సో మూడో విడత కూడా పడతాయి, వెయిట్ చేయండి. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.